Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో headlines.
తెలంగాణ మోడల్ స్కూల్ జూనియర్ college ఘన్ముక్లలో గురువారం ఇంటర్మీడియట్ మొదటి సంవత్సర విద్యార్థులకు ఆహ్వానం పలుకుతూ ఆహ్వాన 2024 కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రిన్సిపల్ డాక్టర్ వేణుగోపాలరెడ్డి మాట్లాడుతూ, ఇంటర్మీడియట్ విద్యార్థి జీవనంలో చాలా కీలక పాత్ర పోషిస్తుందని, వారి గమ్యాన్ని సరైన దిశలో నిర్దేశించుకోవడానికి ఇదే సరైన సమయమని పేర్కొన్నారు. విద్యార్థులు 2 సంవత్సరాల పాటు దీక్షతో, శ్రద్ధతో చదవడం ద్వారా జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎదగొచ్చని, విద్య జీవితంలో వెలుగు నింపే జ్యోతి అని తెలియజేశారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా విద్యార్థులు ఉపాధ్యాయులను సన్మానించారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ప్రేక్షకులను అలరించాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Words about you, sir. Your ability to break down complex Hindi concepts.
రెగ్యులర్గా భగవద్గీత చదువుతూ ఉంటా. దాంట్లో అందరికన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ ఎవరికి ఇచ్చారు అంటే ద్రోణాచార్యునికి ఇచ్చారు. ఎందుకంటే అటు పాండవులకి ఇటు కౌరవులకి ఇద్దరికి కూడా విద్యను నేర్పిన వాడు ద్రోణాచార్యుడు. కానీ ఒక గురువు దగ్గర విద్య నేర్చుకున్నటువంటి వాళ్ళలో ఒకరు మంచి వాళ్ళు అయ్యారు, ఒకరు చెడ్డవాళ్ళు అయ్యారు. అంటే దాని అర్థం ఎప్పుడు కూడా గురువు దగ్గర లోపం ఎప్పుడు ఉండదు. గురువు ఎప్పుడు మంచే చెప్తాడు. ఆ విద్యని ఏ విధంగా మనం తీసుకుంటాము అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. సో
విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీదని అడగదు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తాము, అది మరిచితే అక్కడే ఆగుతాము. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. మనకున్న టైము.
ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా.
నా పేరు డాక్టర్ ఏ వేణుగోపాల్ రెడ్డి. నేను తెలంగాణ మోడల్ స్కూల్ ఘన్ముక్ల వీణవంక ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని మా పాఠశాలలో 3 కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు ఉదయం సెల్ఫ్ గవర్నెన్స్ డే నిర్వహించడం జరిగింది. సెల్ఫ్ గవర్నెన్స్ డే అనగా విద్యార్థులు 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ విద్యార్థులు వారే ఉపాధ్యాయులుగా మారి వారే ప్రిన్సిపల్స్గా బాధ్యతలు నిర్వహిస్తూ ఈరోజు ఉదయం అన్ని కూడా తరగతులు నిర్వహించడం జరిగింది. అన్ని సబ్జెక్టులు Telugu, English, Hindi, maths, science, సోషల్కి సంబంధించి అన్ని సబ్జెక్టులు వాళ్ళు బోధించడం జరిగింది. విద్యార్థులకు ఈ బోధన ద్వారా ఉపాధ్యాయులు ఏ రకమైనటువంటి కష్టం ద్వారా వాళ్ళు ఇవన్నీ చేయడం అనేది తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా మధ్యాహ్నం ఈరోజు మనం ఇక్కడ ఆహ్వాన 2024 అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆహ్వాన 2024 ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యార్థులకు రెండవ సంవత్సరం విద్యార్థుల ఆహ్వానం చెప్తున్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో విద్యార్థులందరూ కూడా నృత్యాలు, అదేవిధంగా రకరకాల గేమ్స్, కల్చరల్ ప్రోగ్రామ్స్ వీటన్నిటిలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. వీటిలో పార్టిసిపేట్ చేయడం ద్వారా విద్యార్థులు తమలో ఉన్నటువంటి కళా నైపుణ్యాలను ప్రదర్శించారు. అదేవిధంగా ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం, ప్రొఫెసర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినోత్సవాన్ని మనము ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించుకుంటున్న సంగతి తెలుసు. ఆ సందర్భంగా విద్యార్థులందరూ కూడా ఈ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులను సన్మానించుకొని వారి పట్ల తమకు ఉన్నటువంటి గౌరవాన్ని తెలియజేయడం జరిగింది. ఈ విధంగా ఒకే రోజు 3 కార్యక్రమాలు, సెల్ఫ్ గవర్నెన్స్ డే, ఉపాధ్యాయ దినోత్సవం, ఆహ్వాన 2024 నిర్వహించి విద్యార్థుల్లో నిగుడీకృతంగా ఉన్నటువంటి వివిధ కళలను బహిర్గతం చేసేటువంటి ప్రయత్నం చేశాము. ధన్యవాదాలు.
NSTV reporter Mada Karunakar Reddy.